వరికుంటపాడు మండలం విరువూరు గ్రామంలో why Beebjan media ముందు ఆవేదన వ్యక్తం చేసింది. తనకు భర్త లేడని, ఇద్దరు పిల్లలు, వారిలో కూడా ఒకరు దివ్యాంగులని, తన రెక్కల కష్టంపైనే ఆ కుటుంబం ఆధారపడి ఉందని అన్నారు. ఆమెను చూసిన ఎవరికైనా అయ్యో పాపం అంటూ జాలి కలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో తమ గ్రామానికి అంగన్వాడీ ఆయా పోస్టు మంజూరైన సందర్భంగా ఆమె దరఖాస్తు చేసుకుంది. ఆమె పేదరికం చూసి జాలిపడిన గ్రామస్తులు కూడా ఆమెకి మద్దతు పలికారు. ఉన్నతాధికారులు కూడా పరిస్థితులు చూసి ఆమెకు ఉద్యోగం అనివార్యమని భావించి ఆమెకు అంగన్వాడీ ఆయాగా ఉద్యోగం ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కానీ ఆదేశాలు కూడా బేఖాతారు చేస్తూ స్థానిక ఐసిడిఎస్ కార్యాలయ సిబ్బంది ఉద్యోగం చేయనీయకుండా అడ్డుకున్నారు.
వరికుంటపాడు మండలం విరువూరు అంగన్వాడీ ఆయాగా నియామక పత్రం తీసుకునేందుకు వచ్చిన ఆమెకు సంతకంలో పొరపాటుందని, అందుకు ఈ ఉద్యోగం నీకు రాదని, ఉద్యోగం రావాలంటే డెబ్బై వేలు ఇవ్వాలని కంప్యూటర్ ఆపరేటర్ లావణ్య డిమాండ్ చేసినట్లు బాధితురాలు పేర్కొంది. ఆయాగా ఉద్యోగంలో చేరేందుకు సంబంధిత ఐసీడీఎస్ శాఖ నియామక పత్రం ఇచ్చారు. తొమ్మిదో నెల పదకొండవ తేదీ రెండు వేల ఇరవైన ఆయాగా ఉద్యోగంలో చేరేందుకు సంబంధిత ఐసీడీఎస్ శాఖ నియామక పత్రం ఇచ్చారు. మూడు రోజుల తర్వాత కార్యాలయ సిబ్బంది ఆమెను పిలిపించి ఉద్యోగం చేసేందుకు కుదరదని, నియామక పత్రంలో ఇంటి పేరు తప్పుగా ఉందని సరిచేయాలంటే డెబ్బై వేలు డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేయగా ముందస్తుగా పదివేల రూపాయలు లావణ్య ఇంటికి తీసుకువెళ్లి ఇచ్చానని, బాధితురాలు లావణ్యకు పదివేలు ఇచ్చానని, ఉద్యోగం వచ్చిన తర్వాత మిగిలిన యాభై వేల రూపాయలు ముట్ట చెప్పాలని లావణ్య డిమాండ్ చేసినట్లు బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్తే సార్, నా పేరు ఎడవల్లి బీబీజాను, మాది ఇరువూరు. నాకు అంగన్వాడీ హెల్పర్గా పోస్ట్ ఇచ్చారు సార్. ఇచ్చిన తర్వాత ఉదయగిరికి వెళ్తే మే ఈస్టర్ రాణి మేడము అమ్మ సర్టిఫికేట్ల ప్రకారము అమ్మగారింటి పేరు ఉండాలి, అత్తగారింటి పేరు ఉండకూడదు అని చెప్పారు సార్. ఆధార్ కార్డు అన్నీ మార్పించుకున్నారు సార్. మార్పించుకున్న తర్వాత ఇంకా చేయలేదు సార్ నాకు. తర్వాత ఆఫీస్కి వెళ్తే డిఈఓ లావణ్య గారు యాభై వేలు ఇవ్వమ్మా డబ్బులు అని డిమాండ్ చేశారు సార్. యాభై వేలు లేవు నా దగ్గర అంటే పదివేలు ఇవ్వమన్నారు సార్. పదివేలు ఫోన్పే చేస్తానంటే ఫోన్పే వద్దు, ఇంటికి వచ్చి ఇవ్వమన్నారు సార్. ఇంటికి వెళ్ళి పదివేలు ఇచ్చొచ్చాను. ఇచ్చొచ్చిన తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు సార్. పోస్ట్ వచ్చిన తర్వాత ఒక నెలకి మళ్ళీ ఇరవై వేలు ఇవ్వమన్నారు సార్. మొత్తం డెబ్బై వేలు డిమాండ్ చేశారు సార్. నాకు భర్త లేడు సార్. ఒక అమ్మాయి వికలాంగురాల అమ్మాయి సార్, మూగమ్మాయి సార్, చిన్నపిల్లలు సార్ ఇద్దరు. నేను కూలి పని చేసుకున్న అమ్మాయిని డెబ్బై వేలు అడిగింది సార్ లావణ్య మేడం గారు. మీరు ఎలాగైనా నాకు న్యాయం చేయండి సార్, నా పోస్ట్ నాకు ఇప్పించండి.
ఈ ఆరోపణపై కంప్యూటర్ ఆపరేటర్ లావణ్యను వివరణ కోరగా ఆమె ఈ ఆరోపణకు నాకు ఎలాంటి సంబంధం లేదని, కొందరు వ్యక్తులు ఆఫీస్లో వ్యక్తిగతమైన విషయాలు మనసులో పెట్టుకుని తనపై లేనిపోని ఆరోపణలు చేపిస్తూ నన్ను అవమానపరుస్తున్నారని, నేను ఈ విషయంపై అధికారుల దృష్టికి తీసుకువెళ్తానని ఆమె అన్నారు.
ఐసిడిఎస్ ఆఫీస్లో చేస్తున్నాను. ఒకటి పలాని విరువూరులో అప్లై చేసుకున్న ఒక బీవిచార్ అనే ఆమె నా మీద ఆరోపణ చేసింది. కానీ ఆమె పోస్టుకి సంబంధించింది, దానికి సంబంధించింది, దానికి నా నా పోస్టు వేరు. నా నేను చేసేది కంప్యూటర్ ఆపరేటర్. నాకు దానికి ఎటువంటి సంబంధం లేదండి. కావాలని కొంతమంది ఆమెను ఉసిగొల్పి, మీకు కూడా ఎవరు వచ్చింటారో వాళ్ళ వాళ్ళు ఆమెతో ఎవరు చెప్పించి తెలుసు. ఆమె కోర్టుకు వెళ్ళేదానికి దీనికి నా నేను చేసే వర్క్కి సంబంధం లేదండి. ఇది వాంటలీ కావాలని చేస్తున్నారు ఇది. పైగా ఎవరైతే చెప్పించారో ఆమెతో వాళ్ళు కూడా నన్ను మొన్న ఆఫీస్కి వచ్చి స్టాఫ్ ముందు, అధికారుల ముందు కూడా నన్ను కులాన్ని కులం బట్టి మరీ తిట్టి కూడా వెళ్ళారు. చాలా అసహ్య అసభ్యకరంగా మాటలతో నన్ను అని వెళ్ళారు. అది నేను కేసు కూడా వేశానండి ఇక్కడ ఉదయగిరి పోలీస్ స్టేషన్లో. ఈ విషయాన్ని మా జిల్లా అధికారి దృష్టికి కూడా తీసుకువెళ్తాను, జిల్లా కలెక్టర్ సార్ దృష్టికి కూడా ఇది తీసుకెళ్తానండి. ఇది కావాలని వాంటెళ్ళి నన్ను బ్లా ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసి నన్ను అరెస్ట్ చేస్తున్నారండి. ఈ హరాస్మెంట్ నుంచి నన్ను దయచేసి.